శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత ఎపిసోడ్లో మనం రామసుగ్రీవుల మైత్రి ఒప్పందము, ఏడు సాలవృక్షములను రాముడు ఒకే బాణంతో ఛేదించడము చెప్పుకున్నాం. అప్పుడు అది చూచిన sugrivudu విస్మయం చెంది తాను లేచి శ్రీరామునికి వంగి అంజలి ఘటిస్తాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవునితో వాలితో యుద్ధానికి బయలుదేరమని చెప్తాడు. sugrivudu వెంటనే కిష్కింధకు వెళ్ళి ఒక పెద్ద సింహనాదం చేస్తాడు. అది విన్న వాలి బయటకు వచ్చి సుగ్రీవునితో తలపడతాడు. వారిద్దరూ కూడా ఒకరినొకరు వృక్షములతోనూ పెద్ద బండరాళ్లతోనూ కొట్టుకుంటారు. కానీ శ్రీరాముడు బాణం వేయడు. వాలి దెబ్బలకు గాయపడ్డ sugrivudu మరల ఋష్యమూకం మీదకు చేరి తల వంచుకుని కూర్చుంటాడు. రామ లక్ష్మణులు సచివులు తిరిగి రాగానే sugrivudu శ్రీరామునితో తనకు వాలిని సంహరిస్తాను అని చెప్పి బాస చేసి యుద్ధానికి పంపి ఎందుకు బాణం వేయలేదు అని అడుగుతాడు. దానికి శ్రీరాముడు తాను అంతకుముందు వాలిని చూడలేదని, వాలి sugrivudu ఇద్దరూ ఒకే విధంగా ఉన్నారని, ఎవరు ఎవరో తాను గుర్తించలేకపోయానని, ఆ కారణంగా తాను బాణం వదిలితే అది సుగ్రీవునికే తగలవచ్చునేమో అని సందేహించి బాణం విడవలేదని చెప్తాడు. అప్పుడు అది విన్న sugrivudu నమ్ముతాడు. శ్రీరాముడు దగ్గరలోనే ఉన్న పుష్పించిన నాగకేసరపు లతను హారంగా సుగ్రీవుని మెడలో వేసి మరల యుద్ధానికి వెళ్ళమని చెప్తాడు. అది ధరించిన sugrivudu మరల వాలితో యుద్ధానికి బయలుదేరుతాడు. వారికి దారిలో ఒక ఫల పుష్పభరితమైన ఒక వనం కనబడుతుంది. కానీ దానిలో ఒక పక్షి గాని మృగం గాని లేదు. అది గమనించిన శ్రీరాముడు సుగ్రీవుని దాని గురించి ప్రశ్నిస్తాడు. అప్పుడు sugrivudu సప్తజనులు అనే ఏడుగురు మునులు ఉండేవారని, వారు చెట్లకు తలక్రిందులుగా వేళ్లాడుతూ వాయుభక్షణ చేస్తూ నీటిలో పడుకునేవారని, వారు ఏడు వందల సంవత్సరములు తపస్సు చేశారని, వారు సశరీరంగా స్వర్గానికి వెళ్ళారని, వారు అప్పుడప్పుడు వస్తుంటారని, వారు వచ్చినప్పుడు సంగీత వాద్య విశేషములు వినపడతాయని, ఆ వనంలోనికి ఇంద్రుడు కూడా ప్రవేశించలేడని, అల్పప్రాణులు ఆ వనము యొక్క తేజస్సును భరించలేవని, ఏదైనా ప్రాణి అందులో ప్రవేశిస్తే వెంటనే మరణం పొందుతుంది అని చెప్పాడు. వారిని ఆ వనమునకు నమస్కరించమని చెప్తాడు. వారు అలా చేస్తే వారు ఆశీర్వదింపబడతారని, వారికి అనారోగ్యం కలగదని, విజయం వెంటనే ప్రాప్తిస్తుంది అని చెప్తాడు. రామలక్ష్మణులు అలాగే ఆ వనమునకు నమస్కరించి అందరూ కూడా కిష్కింధకు వెడతారు.
వెంటనే sugrivudu సింహనాదం చేసి వాలిని యుద్ధానికి పిలుస్తాడు. అప్పుడు విజయోత్సాహంతో ఉన్న వాలి తారతో మద్యాన్ని సేవించి క్రీడకు ఉద్యుక్తుడవుతుంటాడు. ఆ సమయంలో సింహనాదం వినపడుతుంది. అది విన్న వాలి అపరిమితమైన కోపానికి లోనై వెంటనే యుద్ధానికి బయలుదేరుతాడు. అప్పుడు వాలి భార్య అయిన తార, ఈ తార బృహస్పతి కుమారుడైన తారుడు అనే అతని కుమార్తె. ఆమె తాతగారి బుద్ధి కుశలతను పొంది ఉంటుంది. చాలా తెలివైనది. వాలితో అంతక్రితమే ఓడింపబడిన sugrivudu మరల వెంటనే యుద్ధానికి పిలుస్తున్నాడని, ఏదో కారణం ఉంది కాబట్టి యుద్ధానికి వెళ్ళవద్దని చెప్తుంది. సుగ్రీవుని వెనుక ఎవరో ఉన్నారని, వారిని sugrivudu పరీక్షించి ఉంటాడని, తాను నమ్మిన తర్వాతనే ఎవరినైనా మిత్రునిగా అంగీకరించి ఉంటాడని, అంతకు పూర్వమే అంగదుడు తనతో దశరథ మహారాజు పెద్ద కుమారుడైన శ్రీరాముడు లక్ష్మణునితో కలిసి అడవికి వచ్చాడని, ఆయన తేజోమూర్తి అని, బహుపరాక్రమవంతుడని, ఆయనతో sugrivudu అగ్నిసాక్షిగా మైత్రీబంధం ఏర్పరచుకున్నాడని, అందువల్ల ఆయన ఆ సమయంలో యుద్ధానికి వెళ్ళడం మంచిది కాదు అని చెప్తుంది. శ్రీరాముని యొక్క గుణ విశేషములను ఆయనకు చెప్తుంది. ఆమె సుగ్రీవునితో వైరం వాలికి శ్రేయస్కరం కాదని, తమ్ముని పిలిచి యువరాజును చేయమని, దానివల్ల ఆయనకు మేలు కలుగుతుందని చెప్తుంది. sugrivudu మంచివాడని, ఆయనకు వాలి అంటే వల్లమాలిన అభిమానమని, ఆయనను వినయంతో సేవిస్తాడు అని కూడా చెప్తుంది. సుగ్రీవుని వెనక శ్రీరాముడు ఉన్నాడని, అది గమనించి వాలిని యుద్ధానికి వెళ్ళవద్దని చెప్తుంది. అప్పుడు vali Tara తో తనయందు ఏ తప్పు లేదు కనుక ధర్మమూర్తి అయిన శ్రీరాముడు తనను సంహరించే అవసరం ఏముంటుంది అని అంటూ తన తమ్ముడైన సుగ్రీవుని మరల దండించి చంపక వదిలివేసి వస్తాను అని చెప్తాడు. యుద్ధానికి ఉద్యుక్తుడై వెళ్తున్న వాలిని ఏడుస్తూ కౌగలించుకొని ఆయనకు ప్రదక్షిణ చేస్తుంది తార. ఇది అత్యంత దుశ్శకునము. వాలి వెంటనే సుగ్రీవునితో యుద్ధానికి వెళ్ళి ఆయనతో తలపడతాడు. ఆ యుద్ధంలో శక్తి తగ్గిన sugrivudu శ్రీరాముని కొరకు దిక్కులు చూస్తుంటాడు. ఆ సమయంలో శ్రీరాముడు ధనుష్టంకారము చేసి బాణం విడుస్తాడు. ఆ ధనుష్టంకారమునకు పక్షులు మృగములు భయపడి దిక్కులు పట్టిపోతాయి. ఆ బాణము వజ్రాయుధంలా ధ్వని చేస్తూ వచ్చి వాలి వక్షస్థలంలో గుచ్చుకుంటుంది. వెంటనే వాలి కింద పడిపోతాడు. నేల మీద పడిన వాలి వద్దకు రామలక్ష్మణులు వెడతారు. వారిని చూచి తనను ఎందుకు బాణంతో కొట్టారని అడుగుతాడు. తాను వేరొకరితో యుద్ధం చేస్తుండగా తనను బాణంతో ఎందుకు చంప ప్రయత్నించారని అడుగుతాడు వాలి. శ్రీరాముని అందరి బాగోగులు చూసేవాడవు కదా, మంచి చరిత్ర కలిగినవాడవు కదా, తనను అకారణంగా ఎందుకు చంప ప్రయత్నించావని, బాణం విడిచావని అడుగుతాడు. శ్రీరాముడిని అధర్మాత్ముడని, పచ్చగడ్డితో కప్పబడిన బావిలాంటి వాడని, తనను అకారణంగా ఎందుకు చంపావు అని అడుగుతాడు. తనకు శ్రీరామునికి ఎటువంటి వైరము లేదని, తాను వానరుడినని, ఆయన తన తమ్మునితో యుద్ధం చేస్తున్నప్పుడు ఏ వైరము లేకుండా బాణం ఎందుకు వేశావు అని అడుగుతాడు. శ్రీరామునితో భూమి కారణంగా కానీ, సువర్ణం కారణంగా కానీ, వెండి గురించి కానీ ఏ గొడవ లేనప్పుడు ఆయన తన కంటికి కనపడకుండా బాణం ఎందుకు వేశాడు అని అడుగుతాడు. శ్రీరామునికి ధర్మాధర్మాలు లేవని, తనను అకారణంగా చంపాడని అడుగుతాడు. శ్రీరాముని మిథ్యావాదిగాను కపటిగాను వాదిస్తాడు. శ్రీరాముడు కనుక తనతో స్నేహం చేసి ఉంటే తాను ఆయన భార్యను రావణుని వద్ద నుండి రప్పించగలిగేవాడినని కూడా అంటాడు. వాలి అప్పటి వరకు ఓటమిని ఎరగడు. అతి బలవంతుడు, వేగవంతుడు కూడా. ఒకప్పుడు రావణుడు యుద్ధ కండూతితో కిష్కిందకు రాగా తార తండ్రి అయిన తారుడు చెప్పగా సంధ్యావందనముకు దక్షిణ సముద్రానికి వెళ్ళిన వాలి వద్దకు వెడతాడు. వాలి రావణుని రాకను గమనించి తన చేతితో వెనుకగా పట్టుకొని చంకలో ఉంచుకొని దక్షిణము, ఉత్తరము, పడమర, తూర్పు సముద్రాలలో సంధ్యావందనం చేసి కిష్కిందకు వచ్చి రావణుని అంతఃపురంలో నేల మీద పడవేస్తాడు. రావణుడు ఆయన బలపరాక్రమములకు వేగానికి అబ్బురపడి వాలితో ఒక ఒప్పందం చేసుకుంటాడు. స్త్రీ కానీ, సంపద కానీ, పురములు కానీ, సంతానము కానీ, భోగము కానీ వారిలో ఒకరు అనుభవించినది మరొకరు నిరభ్యంతరంగా ఏ ఆటంకము లేకుండా అనుభవించే విధంగా ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం ఒకటి చాలు వాలి రావణుల నడవడి ఎంత అసహ్యకరమైనదో, దుర్మార్గమైనదో. అటువంటి చరిత్ర కలిగిన వాలి శ్రీరాముని తనను అకారణంగా చంపావు అని నిందిస్తాడు. దానికి సమాధానంగా శ్రీరాముడు వాలితో ఆయనకు చతుర్విధ పురుషార్థముల గురించి ఏమీ తెలియదని, అయినను వాలి ధర్మం గురించి మాట్లాడుతున్నాడని అంటాడు. ఆయన ఎప్పుడూ గురువుల వద్ద ధర్మము యొక్క అర్థం తెలుసుకునే ప్రయత్నం చేయలేదని, ఎప్పుడూ చపలచిత్తుడై ధర్మము అధర్మము అనే విచక్షణ లేకుండా నడిచేవాడు అంటాడు. శ్రీరాముడు సమస్త భూమండలమంతా ఇక్ష్వాకు వంశస్థులచే పరిపాలింపబడుతున్నదని, ధర్మావలంబనమే వారి మార్గమని, భరతుడు ధర్మమూర్తి అని, తాను వనవాసంలో కూడా ఆ ధర్మవర్తనమునకు ఏ విధమైన అవరోధం కలగకుండగా సర్వస్వులు ధర్మవర్తనమును అవలంబించేలా చూడడం ఇక్ష్వాకుల సంజాతునిగా తన హక్కు అని చెప్తాడు. తండ్రి, అన్నగారు, గురువు కూడా తండ్రి వంటి వారే అంటాడు. ఒక అన్నగారికి తన పుత్రుడు, తమ్ముడు, శిష్యుడు అందరూ కూడా ఒకే స్థాయిలో ఉంటారని అంటాడు. ఇక మీరు గనక రామభక్తులైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి,
మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.